హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పెద్ద సైజు బ్లౌజ్కి షోల్డర్ ఎలా తీసుకోవాలా, చంక డౌన్ ఎలా తీసుకోవాలనేది బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ కట్ చేసే ముందు నీట్గా అయితే మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలాగా హైట్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత కరెక్ట్గా బ్లౌజ్ని ఇలా పరుచుకుంటూ షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదండి, అక్కడ నుంచి హాఫ్ ఇంచు, యువతలకి హాఫ్ ఇంచు మొత్తానికి ఇలా చెక్ చేసుకొని షోల్డర్ అయితే ఇలా కొలుచుకోవాలి. ఎందుకంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి. బ్యాక్ సైడ్ మనకి రౌండ్ అనేది చిన్నగా ఉంటుంది. అందుకని చెప్పి మనకి షోల్డర్ చిన్నగా ఉంటే బ్లౌజ్ అనేది భుజాల పైకి ఎత్తేస్తుంది. అలా కాకుండా కరెక్ట్గా మనకి చంక రౌండ్ దగ్గరికి వచ్చినట్టుగా అయితే బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని నీట్గా ఇలాగా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకుంటే కోరస్ అయితే అటువైపు ఉండాలన్నమాట. ఆపోజిట్లో ఉంటూ ఎల్ స్కేల్తో కిందన వైపు క్రాస్ లేకుండా చెక్ చేసుకుంటూ ఆ తర్వాత బ్లౌజ్ హైట్ అనేది పదహారున్నర పెడుతున్నాము. తయారీ అయితే పదిహేనున్నర అవుతుందన్నమాట. ఈ విధంగా తీసుకోవాలి. షోల్డరు ఈ బ్లౌజ్కి నేను ఆరు ఇంచులు పెడుతున్నానండి. చంక డౌన్ అనేది ఆరున్నర పెడుతున్నాను. తర్వాత మనకి కరెక్ట్గా వచ్చిందా లేదని చెప్పి మెజర్మెంట్ బ్లౌజ్ని హ్యాండ్స్ జాయింట్ దగ్గర నుంచి కిందన వరకు ఇలా టేప్తో అయితే చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత కరెక్ట్గా ఉందా లేదండి ఇలా చూసుకుంటే సరిపోతుందండి. మనకి కరెక్ట్గా ఇక్కడ ఆరున్నర అయితే వచ్చింది. అలాగే మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని సగానికి ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. సెంటర్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ డాట్ గురించి వన్ ఇంచు, అలాగే ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచులు ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. బ్యాక్ సైడ్ రౌండ్ మనకి కరెక్ట్గా కావాలని చెప్తే మెజర్మెంట్ బ్లౌజ్కి తగ్గట్టుగా ఇలా పెట్టుకుంటూ పైకి మూడు గీతల కంటే ఇలా డ్రా చేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అదేవిధంగా చక్కగా మొత్తాన్ని అయితే డ్రా చేసుకోవాలి. చంక రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి ఒక పాయింట్ పెట్టుకుంటూ కరువు స్కేల్తో ఇలా అయితే మనము రౌండ్గా ఇలాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఆర్మోల్ అనేది చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి తొమ్మిదిన్నర అయితే వచ్చింది. మనకి చెస్ట్ పాయింట్ అనేది నలభై రెండు ఇంచీలు ఉంది కాబట్టి, అంటే డబుల్ ఫోల్డింగ్ ఫోర్ ఫోల్డింగ్ వేస్తే పదిన్నర వచ్చింది. చంక రౌండ్ అనేది తొమ్మిదిన్నర వచ్చింది అనమాట. అంటే చెస్ట్ కంటే చంక రౌండ్ వన్ ఇంచ్ అయితే ఎక్కువ ఉందన్నమాట. ఈ విధంగా అయితే చెక్ చేసుకొని కిందన మనము క్రాస్గా ఉన్నది కట్ చేసుకొని నీట్గా ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ డాట్ వేయడం కోసము ఇలాగైతే మనం ఎక్కడైతే ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నామో అక్కడికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక చిన్నగా డ్రా పెట్టుకుంటూ నాలుగున్నర ఇంచీలు హైట్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ బ్లౌజు హైట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి నాలుగున్నర ఇంచి అయితే తీసుకుని డాట్ అనేది వేసుకోవాలి. అలా అలాగే నడుం పట్టి దగ్గర కిందన వైపు ఈ విధంగా అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ పైకి అయితే డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుందండి. ఇలా ముందుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టి అన్నీ జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటూ ఆ తర్వాత ఇలా కట్ చేసుకొని నడుం పట్టి వేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ గురించి మనము లైనింగ్ క్లాత్ అనేది ఫోర్ ఫోల్డింగ్ వేస్తున్నాం అనమాట. కింద వైపు క్రాస్గా ఉన్న క్లాత్ని ఇలా డ్రా చేసుకొని ఈ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని కరెక్ట్గా బ్లౌజ్ హ్యాండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అంటే అదే మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటే మనకి హ్యాండ్స్ అయితే కరెక్ట్గా వచ్చేస్తాయండి. ఈ విధంగా చక్కగా ఎక్కడ కూడా మడతలు రాకుండా చూసుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి. కిందన హాఫ్ ఇంచు, అలాగే సైడ్ నుంచి రెండించీలు ఎక్స్ట్రా క్లాతు, హ్యాండ్స్ పైనుంచి కూడా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి స్టిచ్చింగ్ గురించి. ఈ విధంగా అయితే నీట్గా డ్రా చేసుకుంటే మనకి హ్యాండ్స్ పొడవు అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. మళ్ళీ మనకు ఒకసారి డౌట్ ఉన్నదంటే టేప్తో ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, టేప్తో చెక్ చేసుకున్న తర్వాత మనకి కరెక్ట్గా చంక డౌను మూడించీలు వచ్చింది. అలాగే మొత్తం మనకి ఆర్మోలు సైజ్ అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. ఈ విధంగా చెక్ చేసుకున్నా సరిపోతుందండి. హ్యాండ్స్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ నేను డౌట్ గురించి ఈ విధంగా అయితే మళ్ళీ ఫిట్టింగ్ దగ్గర నుంచి సెంటర్లోకి ఇలా టేప్ని ఫోల్డింగ్ చేసుకుంటూ అక్కడ నుంచి పైకి రెండించులు పెట్టి ఫ్రంట్ సైడు కరువు అనేది తీస్తున్నాను అనమాట. ఇలా రెండించులకి క్రాస్గా ఒక పాయింట్ పెట్టుకుంటూ అలాగే ఫ్రంట్ వైపు హ్యాండ్స్ దగ్గర నుంచి లోపలికి ముప్పావు ఇంచు లోపలికి అయితే మరొకసారి ఇలా డ్రా చేసుకోవాలండి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ అనేది లోతు మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఈ విధంగా అయితే మనం చెక్ చేసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకున్నా సరిపోతుంది. రెండు విధాలుగా కట్ చేసుకోవచ్చు. ఇలానా కట్ చేసుకోవచ్చు మనం మెజర్మెంట్ తీసుకుంటూ, లేకుంటే బ్లౌజ్ హ్యాండ్ మనకు కరెక్ట్గా ఉందంటే ఆ విధంగా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫ్రంట్ వైపు లోతు తీసుకున్నాక చిన్నగా కట్ పెట్టుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కనుక ఫార్టీ టూ చెస్ట్ పాయింట్ ఉంది. ఈ విధంగా అయితే నేను వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకొని ఆ తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి సాదాగా వస్తుందన్నమాట. క్రాస్గా రాకుండా ఇలా సాదా బ్లౌజ్ అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ని తీసుకొని నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి మొత్తానికి.
ఇలా నీట్గా డ్రా చేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనం మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని చెక్ చేసుకుంటూ కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా ఈజీ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ ఉంది. చాలా చక్కగా అయితే అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చాలా నీట్గా అయితే బ్లౌజ్ కటింగ్ ఉంది, చాలా ఈజీ పద్ధతిలో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని మొత్తం బ్యాక్ పార్ట్ని ఇలా డ్రా చేసుకున్నాం కదండి. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా పైనుంచి షోల్డర్కి హాఫ్ ఇంచు ఇలా క్లాత్ని వదులుకుంటూ ఈ విధంగా అయితే ఇలా కనుక డ్రా చేస్తే ఫ్రంట్ పార్ట్ మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ రౌండ్ గురించి ఇలా డ్రా చేస్తున్నాను. మళ్ళీ దీనికి ఒకసారి టేప్తో అయితే చెక్ చేస్తాను. పైన క్రాస్ పట్టి జాయింట్ దగ్గర నుంచి కిందనికి వన్ అండ్ హాఫ్కి ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలి. ఫ్రంట్ వైపు హైట్ తక్కువ ఉందని చెప్తే ఇలా వన్ అండ్ హాఫ్కి ఒక పాయింట్ పెట్టుకుంటూ హాఫ్ ఇంచు డాట్కి హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కి ఇలా సరిపోతుందండి. మనకి హాఫ్ ఇంచు అయితే ఇంకా మిగులుతుందనమాట. ఇలా అయితే డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ రౌండ్ మనకి ఆరున్నర వచ్చింది. అలాగే హాఫ్ ఇంచు లోపలికి ఇలా పెట్టుకుంటూ రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత చూడండి, హ్యాండ్స్ జాయింట్ దగ్గర నుంచి పైకి హాఫ్ ఇంచు, అలాగే క్రాస్ పట్టి జాయింట్ దగ్గర నుంచి ఇలా హాఫ్ ఇంచు ఇలా చెక్ చేసుకొని ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే టేప్తో మెజర్మెంట్ తీసుకొని ఇలా సైడ్ నుంచి పాయింట్స్ పెట్టుకుంటే మనకి సైడ్ హైట్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి పైనుంచి హాఫ్ ఇంచ్ వదులుకుంటూ అలాగే మిడిల్ డాట్ నుంచి ఇలాగైతే సెంటర్కి ఫోల్డింగ్ చేసుకుంటూ స్ట్రైట్గా పట్టుకొని ఇలా అయితే డ్రా చేసుకోవాలండి. ఇది సాదా బ్లౌజ్ అనమాట, క్రాస్ కట్ బ్లౌజ్ కాదు. మనకి ఇచ్చింది కూడా సాదా బ్లౌజేని. ఈ విధంగా అయితే మొత్తం డ్రా చేసుకున్నాక కట్ చేసి ఫ్రంట్ వైపు లోతు అయితే తీసుకోవాలన్నమాట. నీట్గా ఇలా డ్రా చేసుకొని హాఫ్ ఇంచ్ లోపలికి ఇలాగా లోతు తీసుకొని దీన్ని కట్ చేసుకుంటూ ఇప్పుడు మనము డాట్ పాయింట్ అయితే వేసుకోవాలన్నమాట. రెండున్నర దగ్గర నుంచి ఒక పాయింట్, అలాగే మళ్ళీ రెండున్నరకి ఒక పాయింట్, ఉక్సు పట్టి దగ్గర నుంచి సెంటర్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మరొక పాయింట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆర్మోల్ సైడు లోతు తీసుకున్నాక ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకోవాలండి. మూడు పాయింట్లు మనకి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. అన్నీ ఒకే మెజర్మెంట్తో వస్తే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్గా ఉంటుంది. సైడ్ నుంచి మనకి జాయింట్ ఉంది కాబట్టి ఇది కూడా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది.
నీట్గా ఇలా రెండున్నర దగ్గర నుంచి ఒక పాయింట్ పెట్టుకోవాలి. అలాగే హైట్ వచ్చేసి మనకి పావు తక్కువ మూడు ఇంచీలు పెడుతున్నాను. Main dot height. Armhole side dot అనేది మనకి నాలుగు ఇంచీలు హైట్ వస్తుందండి. ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్ కూడా చిన్నగా పాయింట్స్ పెట్టుకుంటే స్టిచ్చింగ్కి అయితే వీలుగా ఉంటుంది. ఇక్కడ మనకి మిగతా క్లాత్ ఉంది కాబట్టి దీనిలో అయితే మనం బ్యాక్ సైడ్ పట్టీ వేయడానికి కోసము ఈ కోరాస్ ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా నడుము మనకి ఎంత ఉందో అంతకంటే హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. మిడిల్లో జాయింట్ అనేది వస్తుంది కాబట్టి ఈ విధంగా డ్రా చేసుకొని దీన్ని కట్ చేసుకున్నాక మిగతా క్లాత్ని క్రాస్ పట్టి అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కోరస్ ఉన్న క్లాత్ని బ్యాక్ సైడ్ వేసుకుంటే మనకి స్టిప్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మిగతా క్లాత్లో మనము క్రాస్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా క్లాత్ రెండించీలు పెట్టుకుంటూ అదేవిధంగా క్రాస్ పట్టి హైట్ అనేది అంటే నడుం పట్టి దగ్గర నుంచి అలాగే ఉక్సు పట్టి దగ్గర ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుందండి. మూడున్నర అయితే వచ్చింది, మొత్తం మనం నాలుగున్నర అయితే పెట్టుకోవాలి. అలాగే సైడ్ నుంచి మూడు ఇంచీలు వచ్చిందనమాట. నేను నాలుగు ఇంచీలు తీస్తున్నాను. మొత్తం వన్ వన్ ఇంచు కిందకి పైకి ఇలా స్టిచ్చింగ్ వెళ్ళిపోతుంది. అలాగే ఉక్సు పట్టి దగ్గర వైపు నుంచి ఇటు సైడ్కి ఇలా కనుక డ్రా చేసుకుంటే మనకి క్రాస్ పట్టి అనేది చాలా నీట్గా కట్ అవుతుందండి. ఇలా కనుక క్రాస్ పట్టి అనేది కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకొని మళ్ళీ మన దగ్గర ఉన్న మిగతా క్లాత్లో మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్టు అలాగే ఫ్రంట్ పార్టు, హ్యాండ్స్, క్రాస్ పట్టి, నడుము పట్టి మొత్తం అన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని నీట్గా అయితే చెక్ చేసుకోవాలండి. మనకి క్లాత్ ఎలా సరిపోతుందా ఏంటనేది ఇలా చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఒక సైడు పెద్ద బార్డర్ అయితే వచ్చింది, ఒక సైడు చిన్న బార్డర్ వచ్చింది. చిన్న బార్డర్ అనేది నడుము పట్టికి వేస్తున్నాను, నడుము వైపు వేసి పెద్ద బార్డర్ హ్యాండ్స్కి వేస్తున్నాను. హ్యాండ్స్ దగ్గర అయితే జాయింట్ వస్తుంది. ఈ విధంగా నీట్గా చెక్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ని ఇలా పరుచుకుంటూ నీట్గా చెక్ చేసుకొని మిగతా క్లాత్ మనకి హ్యాండ్స్లో జాయింట్ అయితే వస్తాయి. ఇలా నీట్గా చెక్ చేసుకొని కట్ చేసుకుంటే ఎక్కడ జాయింట్ పడుతుందా ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. బ్యాక్ సైడు చిన్న బార్డర్ అయితే వేస్తున్నాము, అలాగే హ్యాండ్స్లో అయితే పెద్ద బార్డర్ అయితే వేస్తున్నాము. నీట్గా ఇలా లైనింగ్ని పరుచుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ మొత్తం జాయింట్ చేసుకుంటూ మనకి గోల్డెన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది కాబట్టి గోల్డెన్ కలర్ పైపింగ్ వేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. బార్డర్కి తగ్గట్టుగా పైపింగ్ వేసుకుంటే బ్లౌజ్ అనేది బాగుంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.